నమస్తే, welcome to hashtag. నేను మీ Varun. Public service commission Janardhan రెడ్డితో పాటు మరో ముగ్గురికి సంబంధించి సభ్యుల రాజీనామా గవర్నర్ ఆమోదించింది. సర్కార్ కూడా కొంత ఒకంత ఉపశమనంగా మారింది. సో చైర్మన్ సహా మొత్తం పది మందితో పాటు కూడినటువంటి బాడీతో ఇద్దరు సభ్యులు మినహా మిగిలిన ఎనిమిది మంది కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేయాల్సినటువంటి పరిస్థితి. సో పాత మండలిలో ఉన్నటువంటి ఇద్దరు సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇటు అరుణకుమారి కానీ సుమిత్ర ఆనంద్ కానీ వీరికి కూడా రాజీనామా చేయకపోవడంతో వీరిని కంటిన్యూ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ బాగానే ఉన్నా కూడా ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వానికి వచ్చినటువంటి ఒక పెద్ద సవాల్ ఏంటి అంటే, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాబ్ క్యాలెండర్ని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం నిర్వహించి ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి గతంలో ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఇది అనేది కొంత కత్తి మీద సాములాగా మారింది. ఒకవైపు జాబ్ క్యాలెండర్, మరొక వైపు హామీలకు సంబంధించి అమలు చేయాల్సిన ఉన్నందున కొంత ఆరేండ్ల పాటు పూర్తి కాలంగా పాలక మండలి కొనసాగిస్తూ ఏర్పాటైతే బాగుంటుంది అనే ప్రతి ఏదైతే ప్రభుత్వం ఒక ఉద్దేశంతో ఉంది. సో ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించి లాంటి కేంద్ర సర్వీసుల్లో ఉన్న వారిపై చైర్మన్గా నియమించాలనే ప్రభుత్వం కూడా కోరుకుంటున్నప్పటికీ వారి రిటైర్మెంట్ వయసు ఏదైతే ఉందో అరవై సంవత్సరాలు కావడంతో కొంత నాలుగేళ్ల సర్వీసును కాదనుకొని ప్రస్తుతం అయితే ఈ బాధ్యతల్లోకి రావాలని వస్తారా అనే సందేహాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఎస్పీఎస్సీ జాబ్ నోటిఫికేషన్లు అనేవి అనేక అవకతవకలకు దారితీశాయి. గతంలో ఎన్నికలకు ముందు పూర్తి స్థాయిలో గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి అనేక ఎగ్జామ్లు కూడా టీఎస్పీఎస్సీలో అవకతవకలు జరిగి పేపర్ లీకేజ్ జరిగి టీఎస్పీఎస్సీ బోర్డు యొక్క జీవితమే ప్రశ్నార్థకంగా మారింది. సో ఈ తరుణంలో పూర్తి స్థాయిలో టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన చేసి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారాయి. ఒకవేళ ఈ చైర్మన్ పోస్టుకు ఎవరు వచ్చినా కూడా కొంత ఆసక్తి చూపట్లేరు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఏదైతే చైర్మన్గా ఉన్న వ్యక్తిపై కొంత తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే టీఎస్పీఎస్సీ గత కొంతకాలంగా ఎటువంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు, నోటిఫికేషన్లకు సంబంధించి కొంత రిజల్ట్ కూడా సరిగా రానటువంటి పరిస్థితి, అనేక అంశాలు కూడా ఈ యొక్క బోర్డు రద్దయింది. సో ప్రస్తుతం వచ్చేటువంటి అభ్యర్థికి కొంత ఇబ్బందికరంగా మారనుంది. ఎగ్జామ్ల నిర్వహణకు సంబంధించి, అదేవిధంగా నోటిఫికేషన్లకు సంబంధించి ఇవన్నీ కొంత క్లిష్టతరంగా ఉన్నాయి. సో ఈ తరుణంలో కొంత సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎవరు ఉన్నారో కొంత ఈ పోస్టులకు సంబంధించి కొంత సుముఖంగా లేరు అనే కొంత ప్రచారం అయితే జరుగుతోంది. సో ప్రభుత్వం మాత్రం కొంత సీనియర్ ఐఏఎస్ అధికారి కానీ ఐపీఎస్ అధికారి అయితే ఎవరైతే మచ్చలేనటువంటి అధికారులు ఎవరు ఉంటారో వారిని కొంత ఎన్నుకోవాలని చెప్పేసి తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో దీనికోసం ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు ఎంపిక చేయను చేయనుకున్నట్లు కూడా వారు కొంత కంటిన్యూ అయితే ఆరేళ్ల పాటు కొంత పనిచేస్తారు. సో ఆ తర్వాత మళ్ళీ అయితే టీచింగ్ విధుల్లోకి వెళ్ళడానికి వీలుంటుందని కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ తరుణంలోనే ఉస్మానియా, అదేవిధంగా కాకతీయ, హైదరాబాద్ సెంట్రల్, అదేవిధంగా జేఎన్టీయూ, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో తగిన అర్హతలు ఉన్నటువంటి ప్రొఫెసర్ల వివరాలు కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వం సేకరించింది. సో పది మందితో కూడినటువంటి పాలక మండలిలో సగం మంది కొంత ప్రభుత్వ సర్వీసులో సంబంధం కలిగి ఉండాలి కాబట్టి మిగిలిన వారికి ఎలాంటి నిబంధనలు ఉండవు. కాబట్టి వీటిని కూడా కొంత త్వరితగతిన వీళ్ళని కూడా ఇప్పటికే నోటిఫై చేసే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేసింది. సో పాలక మండలి ఏర్పాటు కాగానే కొంత నోటిఫికేషన్లు మొదలైన కొంత పరీక్షల నిర్వహణ, రిక్రూట్మెంట్ వరకు కూడా కమిషన్ వెంట వెంటనే కొంత నిర్ణయాలు తీసుకొని కార్యాచరణ మొదలు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత ఏదైతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ స్థానాల్లో కొంత రెగ్యులర్ సంబ రెగ్యులరైజేషన్కి సంబంధించి ఎంప్లాయీస్ను నియమించాల్సి ఉంటుంది, లేదా డిప్యుటేషన్పై పంపించాల్సి ఉంటుంది. సో గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి పరీక్షలు ఇప్పటికే రద్దయిన వెంటనే కూడా షెడ్యూల్ ప్రకటించాల్సి షెడ్యూల్ ప్రకటించి నిర్వహించాల్సినటువంటి పరిస్థితి. సో గ్రూప్ త్రీ పోస్టుల కోసం కూడా నిర్వహించాల్సి ఉంది. సో గ్రూప్ ఫోర్ పరీక్షల ఫలితాలు కూడా వెల్లడించాల్సినటువంటి పరిస్థితి. సో ఈ ఏడాది చివరికల్లా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈ యొక్క టాస్క్ ఇప్పుడు ప్రభుత్వానికి కొంత సవాల్గా మారిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరొకసారి దరఖాస్తు చేసుకునే విద్యార్థుల ఫీజుల భారాన్ని కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పోస్టులు అనేవి రద్దయినాయి కాబట్టి తిరిగి వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ ఆ ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి గతంలో హామీ ఇచ్చింది. సో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో పాత కొత్త విద్యార్థులకు సంబంధించి ఫీజుల విషయంపై కొంత స్పష్టత రావాల్సింది. పాత విద్యార్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకునే విషయంలో కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా కొత్త బోర్డు ఏర్పాటు మాత్రం కొంత ప్రభుత్వానికి కొంత కత్తి మీద సామాన్యం చెప్పుకోవచ్చు. దీనిపై ఇప్పటికే కొంత కసరత్తు ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. సో ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ విధమైనటువంటి అధికారులను ఆ బోర్డులో తీసుకురానున్నారు, ఎవరికి ఆ పోస్టింగ్ ఇవ్వనున్నారు. సో మరింత కాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.